అందరికీ నమస్కారం. నేను మీ doctor Venugopal, consultant physician at Venu Vidya Hospital, Nalgonda. రీసెంట్గా ఒక పేషెంట్ డిఫికల్టీ ఇన్ స్వాలోయింగ్, అంటే మింగడం కష్టం ఉంది అని చెప్పేసి 6 మంత్స్ నుంచి ఈ కంప్లైంట్ తోటి multiple hospitals, multiple investigations, endoscopy ఇవన్నీ చేసుకొని వచ్చాడు. కానీ సింపుల్ ఏంటంటే ఆయన 6 మంత్స్ నుంచి ఆ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాడు. సో అది యాక్చువల్గా ఎంఆర్ఐ చేపిస్తే పాంటైన్ ఇన్ఫాక్ట్, అంటే బ్రెయిన్ స్టెమ్లో బ్లడ్ క్లాట్ ఉంది. సో స్వాలోయింగ్ డిఫికల్టీ కూడా one of the complaint for brain strokes. So అది అర్థం కాక 6 మంత్స్ నుంచి ఆయన మల్టిపుల్ ట్రీట్మెంట్స్ తీసుకున్నా కానీ ఇంప్రూవ్మెంట్ కనపడట్లేదు. కాబట్టి ఎలాంటి కంప్లైంట్ అయినా ఇగ్నోర్ చేయొద్దు, తొందరగా మీరు ప్రాపర్గా ఎవాల్యుయేట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో స్ట్రోక్కి మల్టిపుల్ సిమ్టమ్స్ ఉంటాయి. కాలు చేయి పడిపోతే మాత్రమే బ్రెయిన్ స్ట్రోక్ కాదు, చాలా సిమ్టమ్స్, కళ్ళు తిరగడము, స్వాలోయింగ్ డిఫికల్టీ, విజన్ డిస్టర్బెన్సెస్, వీటన్నిటిలో కూడా స్ట్రోక్ ఉండే ఛాన్స్ ఉంటుంది. సో ప్రాపర్గా ఎవాల్యుయేట్ చేసుకొని Treatment తీసుకున్నట్లయితే ఫాస్ట్ రికవరీ ఉంటుంది. ఎందుకంటే బ్రెయిన్కి 4 to 10 minutes blood supply రాకపోతే బ్రెయిన్ టిష్యూ డెత్ అయిపోతుంది. డెత్ అయిపోయిన టిష్యూని మనం రివర్స్ చేయడానికి ఏముండదు. మన టార్గెట్ అంతా కూడా ఫర్దర్గా డ్యామేజ్ అవ్వకుండా అండ్ ప్రివెంట్ చేయడమే, ప్రోగ్రెస్ కాకుండా చూడడమే మనం చేయగలుగుతాం. కాబట్టి డిఫికల్టీ స్వాలోయింగ్ కూడా one of the main symptom in brain stroke. ధన్యవాదములు.